ఇతర సిబ్బంది ఉన్నారు, అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా ప్రత్యేకించి నేను యూనివర్సిటీకి సంబంధించి మా తుమ్మల గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన దీన్ని ఒక సొంత నియోజకవర్గంగా భావించి, అంతకంటే ఎక్కువ పని ప్రతి సందర్భం, ఎందుకంటే ఆయన చదివింది ఇక్కడే, డిగ్రీ ఇక్కడే చదివాడు. సో ఆ విధంగా చాలా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టి, మేమేమో దీన్ని జేఎన్టీయూకి లింక్ చేయాలని, లేకపోతే జేఎన్టీయూ తరహాలో ఒకటి టెక్నికల్ యూనివర్సిటీ చేయాలని అట్లు వివిధ డిమాండ్స్ పెడతా వచ్చాం. దాన్ని అల్టిమేట్గా ఇది మంచి సూచన అని చెప్పి అటు ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు, ఇక్కడ సంబంధిత అధికారులు ఇది ఒక యూనిక్ యూనివర్సిటీగా దీన్ని ఏర్పాటు చేయడంలో వారు అందరూ నిర్ణయం చేశారు. దానికి మన మంత్రి గారు రిపీటెడ్గా ఇక్కడికి పర్యటనలు జరుపుతూ, నాకంటే ఎక్కువగా ఆయన, నేను లేకపోయినా ఆయన దాని బాధ్యతగా దీన్ని బాగా దీన్ని నడపాలని, పూర్తి చేయాలని చేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా రోజు ఇక్కడే ఉంటున్నారు, ఆయన దాదాపు అన్నీ వదిలేశారు. ఇప్పుడు ఇదే జిల్లా మొత్తం యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఇన్వాల్వ్ చేశారు. నేను కూడా మధ్యలో మొన్న తుమ్మల గారు వచ్చినప్పుడు లేను, మొన్న వచ్చాను. వచ్చి కలెక్టర్ గారు మేము మళ్ళీ ఒకసారి చూసాం. సో ఆ విధంగా సరే ఇప్పుడు మనకి ఇటువంటి యూనివర్సిటీ రావటం మన ప్రాంతానికి, మొత్తం మన జిల్లాకే కాకుండా ఉమ్మడి జిల్లాకి, తెలంగాణకి కూడా ఇది ఒక అదృష్టం. రెండవది, ఈ ప్రాంతం సంబంధించి ఒక మనకి ఎన్ఎండిసి ఒకటి ఉంటుంది, అది కూడా ఒక యూనిక్ ఇండస్ట్రీ ప్రాజెక్ట్. అంతకుముందు స్పాన్సర్ అనేవాళ్ళు. మొత్తం ఏషియన్ కంట్రీస్లో that was the first one, first ఇది. దాన్ని కూడా కొద్దిగా మళ్ళా దాన్ని మళ్ళా how to put it on order అనేది దాన్ని మంత్రి గారు శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా నేను కూడా తీసుకెళ్తాను. ఆయన కూడా పెడితే శ్రీధర్ బాబు గారు అయితే దాన్ని ఏదో ప్లాన్ చేస్తున్నారు, ఆయన రిపీటెడ్ కలిశారు. అలాగే మనకు అదృష్టం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు డిమాండ్ కూడా, పవర్ డిమాండ్ కూడా ఉంది. దానికి కొన్ని ప్రపోర్షనేట్గా థర్మల్కి ఎంత ఉండాలి, అలాగే సోలార్ ఎంత ఉండాలి, లేకపోతే ఇతర విండ్ పవర్ ఎంత ఉండాలి అని లెక్కలు ఉన్నాయి. ఆ ప్రకారంగా చూస్తే మన డిమాండ్కి అనుగుణంగా ఇప్పుడున్నాం, ఇంకొద్ది సంవత్సరాలకి డిమాండ్కి సరిపడా అందదు అనే ప్లాన్తో మన గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎన్టీపీసీ ద్వారా మనకి బాకీ ఉంది కాబట్టి దాన్ని భట్టి గారు దాన్ని చాలా సహాయం చేశాడు. దాన్ని నేను రిపీటెడ్ రిపీటెడ్గా palvancha మళ్ళా పునరుజ్జీవనం జరగాలంటే కావాలన్నాను. అయితే ఆ రోజు క్యాబ్ క్యాబినెట్లో మా తుమ్మల గారు ఉండి ప్రత్యేకంగా దాన్ని మనం మిస్ అయ్యే దాన్ని మిస్ కాకుండా దీన్ని మాకు సా ఇది సెంటిమెంట్ అనే పేరుతో దానికి ఆయన సపోర్ట్ చేసి ఇక్కడ మనకి మంజూరు చేయించడం జరిగింది. అది ఎవరు తక్కువ రేటు అనే దాని మీద జన్కోనా లేకపోతే మన ఎన్టీపీసీనా అనే దాని మీద ఉంది. మొత్తం మీద మనకు ప్లాంట్ కూడా మంజూరైంది. దానికి కూడా ముఖ్యమంత్రి గారికి, భట్టి గారికి, తుమ్మల గారికి, అలాగే మన శ్రీనివాసరెడ్డి గారికి కూడా మన నియోజకవర్గం తరఫున, మన జిల్లా తరఫున దానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.